చాలామంది అంటే రెగ్యులర్గా ఆదివారం, సోమవారం ఆ రోజుల్లో మాత్రమే ఇక్కడ వేల సంఖ్యలో భక్తులు కానివ్వండి, అది ఇతర ఇతర ఏదైతే అంటే రోగాలతో కానివ్వండి, జబ్బులతో కానీ ఎవరైతే అంటే నయం కాలేకుండా కొన్ని హాస్పిటల్స్ తిరిగి లక్షలు ఖర్చు పెట్టుకొని చివరిగా ఇక్కడ ఒక అంటే వైద్యంకి సంబంధించినటువంటి ఒక ట్రీట్మెంట్ జరుగుతుంది, ఇక్కడికి వస్తే నయం అవుతుందన్న నమ్మకంతో ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో ఈయన కూడా ఒకరు. సో నమస్తే అండి, మీ పేరు?
నమస్తే సార్. నా పేరు షేక్ మదార్ సాహెబ్.
ఓకే ఓకే ముందుగా మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలి.
హ్మ్.
షేక్ మదార్ సాహెబ్ అంటే మీరు ముస్లిం, ఎస్.
హ్మ్.
సో ఇక్కడ చూస్తుంటే అంత ఆ వాతావరణం అంటే హిందూ ఆధ్యాత్మికంగా అంతా ఇక్కడ చుట్టుపక్కల వాతావరణం కూడా అట్నే కనిపిస్తుంది.
యెస్.
సో ఇక్కడ ట్రీట్మెంట్ ఇచ్చే అతను కూడా స్వామీజీ గారు.
యెస్.
సో స్వయంగా శివభక్తులు.
హ్మ్.
వారు వాళ్ళు అంటే వారిని ఎలా ఎలా పిలుస్తారో కూడా నాకు అర్థం కావట్లేదు. కానీ ఒక ఆయన ఒక అఘోర చూడొచ్చు, ఒక నాగసాధుని చూడొచ్చు, సాధువుని చూడొచ్చు, ఒక శివుణ్ణి చూడొచ్చు, Literally ఒక దేవుణ్ణి చూడొచ్చు అన్నట్టుగా నేను నేను చెప్తున్నా.
Hundred percent. Yes. Yes. Yes.
అంటే నాకు నాకు అనిపించింది.
హ్మ్.
సో ఒక ముస్లిం అయి ఉండి ఏ నమ్మకంతో మీరు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు అసలు ఏంటి?
ఇప్పుడు నేను ఒక హాస్పిటల్‌కి వెళ్తా అండి. అక్కడ ఉండే డాక్టర్ ముస్లిమా, హిందువా అని మనం చూడం first of all.
Yes exactly,
కదా! అక్కడ వైద్యం మనకు ముఖ్యం కావాలి.
అవును
అతను చేసే వైద్యం. అతను చేసిన వైద్యం వల్ల మనకు మంచి జరిగితే అతన్ని దేవుడిని మన చేతులు ఎక్కువ మొక్కు.
అవును,
ఎవరినైనా సరే చేతులు ఎత్తి మనం దండం పెట్టం. ఒక డాక్టర్‌కి ఒక్కడికే మనం దండం పెట్టేది కదా! సో, ఇక్కడ ఏంటంటే హ్మ్.
దేవుడికి. నెక్స్ట్
డాక్టరే దేవుడండి.
ఓకే.
డాక్టరే దేవుడు నాకు తెలిసిన వరకైతే. కొన్ని కార్పొరేట్ హాస్పిటల్‌కి వెళ్ళినా లక్షలు లక్షలు పెట్టినా కొన్ని రోగాలనేవి నయం కావు. కావట్లేదు. సో, నాకు తెలిసిన వరకు ఏంటంటే గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ వస్తున్నా నేను. నేను ఆల్మోస్ట్ ఒక డెబ్బై ఎనభై మందిని తీసుకొచ్చాను. అందులో ఆల్మోస్ట్ అందరికీ సక్సెస్ అయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అంటే క్యాన్సర్ పేషెంట్లు. చివరి స్టేజ్‌లో ఉన్న ఇక్కడికొచ్చి అతను ఇచ్చే మందులు మనం వాడితే సక్సెస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఇక్కడికి వచ్చే వాళ్ళు సెవెంటీ థర్టీ పర్సెంట్ వైద్యం ఉంటే సెవెంటీ పర్సెంట్ పథ్యం చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను దగ్గర చెప్తాడు ఆయన. పథ్యం చేస్తేనే మీకు నేను వైద్యం చేస్తాను అని. అదొక నమ్మకం పెట్టుకోవాలి. నమ్మకంతో ముడిపడింది ఇక్కడ. నెక్స్ట్ మీరు దేవుడి గురించి అడిగారు కదా! నేను బస్ ఎక్కి వచ్చా కదండి. డ్రైవర్ ముస్లిమ్స్ కాదు, కండక్టర్ ముస్లిమ్స్ కాదు, నా పక్కన కూర్చున్న ఆయన ముస్లిమ్స్ కాదు, మీరు ముస్లిమ్స్ కాదు, ఈయన ముస్లిం కాదు. మరి నేను ఆ ముస్లిమ్స్ ఉన్నప్పుడు డ్రైవర్ డ్రైవర్ ఉంటేనే నేను రావాలి కదా బస్కి. మరి అక్కడ ఎలా వస్తుంది? రాదు కదా ఫీలింగ్. సో నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫీలింగ్ లేదు. మా ఇంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. మా అమ్మగారు ఆరోగ్యం బాగాలేనప్పుడు కూడా తీసుకొచ్చాను నేను. మెడికల్గా ఎండీ చదివిన డాక్టర్లు మూడు నెలలు అని చెప్తే ఇతను ఒక్క ఒక అక్షరం కూడా చదవని వ్యక్తి. ఒక అఘోర అంటారా, దేవుడు అంటారా, ఏదో ఒకటి మీ లాంగ్వేజ్లో. తొమ్మిది నెలల వరకు మీ అమ్మ నిన్ను వైద్యంతో నేను బతికిస్తానన్న వ్యక్తి సంవత్సరం బతికిచ్చిండు. ఒక్క రూపాయి లేదు ఇక్కడ. ఇది ఇక్కడ ఒక అనాథ ఆశ్రమం కంటే ఎక్కువ. ఇక్కడ లక్షల మంది వస్తారు పబ్లిక్, వాళ్ళకి భోజనాలు ఫ్రీ. ఇక్కడ రూపాయి అయినా హుండీలు వేద్దామంటే ఇక్కడ హుండీలు కనబడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయుర్వేదం మందు ఉంటుంది, అది కూడా వంద, రెండు వందలు, మూడు వందలు ఆ మందుకే మనం పెట్టాలి. ప్రతి రోగానికి ఇక్కడ వైద్యం ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా రావచ్చు.
హ్మ్.
ఫస్ట్ రాగానే ఫస్ట్ భోజనం చేయాలి. ఆ తర్వాతనే మీకు ఉన్న సమస్యలు చెప్పుకుంటే ఆయన ఆయుర్వేదం మందు ఇస్తాడు. మనం నమ్మకంతో రావాలా. అది కొన్ని హోటల్ ఏమంటారు, ఆహారం మాది ఆరోగ్యం మీది అంటారు కదా. ఇక్కడ ఉన్నది ఏంటంటే నమ్మకం మీది, మీ ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యత నాది అంటాడు ఆయన. నెక్స్ట్ జరిగేది అది.
ఓకే. సో చాలా అంటే అద్భుతాలు, మిరాకిల్స్ ఏమైనా జరిగినటువంటి ఏమైనా ఉన్నాయి ఇక్కడ?
కొల్లో మొత్తం చాలా చెప్పచ్చు.
మీకు తెలిసినయి కొన్ని మాతో షేర్ చేసుకుంటారా?
అంటే టూ థౌజండ్ ట్వంటీలో నైన్టీన్ ట్వంటీ దగ్గరలో నాకు కొంచెం గుర్తుంది. ఓల్డ్ సిటీ నుంచి ఒక ముస్లిమ్స్ వచ్చారండి.
హ్మ్.
వాళ్ళకు పెళ్ళైన పది సంవత్సరాలు ఒక పాప పుట్టిందంట. పాపది సిక్స్ ఇయర్స్. ఇప్పుడు మీరు ముస్లిమ్స్ అని ఫస్ట్ మీరే క్వశ్చన్ రేజ్ చేశారు చూడండి.
అవును.
అలాగ వాళ్ళు ఓల్డ్ సిటీ వాళ్ళు, ఇక వాళ్ళు నమాజే అంటారు, అల్లానే అంటారు కదా. వాళ్ళకి ఎవరు చెప్పారో తెలియదు. వాళ్ళు ఆల్రెడీ ఏ హాస్పిటల్లో చూపించినా హాస్పిటల్ వాళ్ళు అన్నారు ఇంకా ఒక సిక్స్ వీక్స్ అన్నారంట. ఇక మీలాంటి నాలాంటి చెప్పేసారు. వాళ్ళు ఇక్కడ బిఎంటూ కార్లో వచ్చారు, డెబ్బై లక్షల కారు, డెబ్బై లక్షల కార్లు వచ్చి వాళ్ళు దిగల. ఈ గురూజీ గారికి ఎందుకు ఏంటంటే సహజంగా తండ్రికి కూతురు మీద ప్రేమ ఉంటుంది. వాళ్ళ ఒక లేడీ వాళ్ళ మిస్సెస్ బురకా వేసుకొని ఉందామె. ఒకటే నేనైతే పైకి రాను, మీరే వైద్యం చేయించుకోమని ఇతను ఒకలా చూసింది. ఇలా చుట్టానికి ఇష్టపడలేదు ఆమె.
హ్మ్.
సో ఈయన గురువు గారు ఏమైందంటే మా పాపకి ఇలా క్యాన్సర్ అంటే చూసిండు. ఎన్ని రోజులు అయింది తినకంటే, తినక ఒక నాలుగైదు రోజులు అయిందని. సరే, మన వాటర్ బాటిల్ మీద ఒక చిన్న మూత ఉంటుంది, ఒక క్యాప్ ఉంటుంది కదా, దాని నిండా వాటర్ వేస్తే అది రివర్స్ వస్తుంది పాపకి. నేను లైవ్లో చూసాను. అంత చూడకముంతసేపు కొంచెం డేరా బాబా లెక్కనే నేను కూడా మైండ్లో సెట్ అదే అనుకున్నా.
హ్మ్.
తీరా చూసేసరికి మూత నీళ్ళు పోస్తుంటే వాపసు వస్తుంది. పాప ఇక చచ్చిపోయే స్టేజ్లో ఉందన్నారు. ఇది జరిగింది పది గంటలకి. పన్నెండు గంటల లోపు ఇతను ఏదో ఆయుర్వేదం మందు ఇచ్చిండు. పాప మూడింటికి లేచి అన్నం తినేది నా కళ్ళ ముందు.
హ్మ్.
మూడు గంటలకి వాళ్ళ తండ్రికి ఆనందం తట్టుకోలేక ఏదో ఒక దేశాన్ని జయించినట్టు ఒక రాజు అన్నట్టుగా పోయి మీకు ఎంత కావాలి ఏం కావాలని చెప్పి డిక్కీ ఓపెన్ చేసి బ్యాగ్ ఆడబెట్టి నల్ల పద్నాలుగు లక్షలు అన్నీ తీసుకోమన్నాడు నా కళ్ళ ముందు. ఆయన ఒక్క ఒక్క నోటిని అలా టచ్ చేస్తే నేను ఈయన నుంచి కట్ చేసి వెళ్ళిపోయేటోని, ఈయన ఒక డేరా బాబా అని ఇట్లా చూసి పిలిచి ఆడ గోశాల ఉంది, రెండు ట్రాక్టర్లు గడ్డేసి వెళ్ళిపో అన్నాడు. ఒక్క రూపాయి ముట్టుకోలేదు. ఎందుకంటే మీకేం కావాలి, అదే కార్పొరేట్ హాస్పిటల్ పోతే ఆ పద పద్నాలుగు లక్షలు సరిపోతాయి మీకు? ఇక ఎక్కువ శాతం ముస్లిమ్స్ వస్తారు ఇక్కడికి.
పద్నాలుగు లక్షలు మీకు వాపస్ ఇస్తాడా
లేదు. అవసరమైతే ఇంకొక యాభై లక్షలు తీసుకురా అంటాడు.
అంటాడు. మొత్తం అమ్ముకోవాలి ఇక. మొన్న రీసెంట్గా ఒక one and half year back ఒక అబ్బాయి విజయవాడ నుంచి వచ్చారు వాళ్ళు. అబ్బాయి ఫొటోస్ కూడా మీకు తర్వాత పంపుతా. ఆల్మోస్ట్ క్రియేటివ్ లెవెల్ ఎనిమిది తొమ్మిది పోతుంది. అబ్బాయి ఏజ్ ట్వంటీ ట్వంటీ అబ్బాయి ఏజ్.
అబ్బా!
డోనర్లు మాట్లాడాం కిడ్నీది, వాళ్ళ ఆస్తులు మొత్తం అమ్ముకున్నారు, పదిహేను లక్షలు అది ఇది డాక్టర్ గవర్నమెంట్ పర్పస్ మీద నడుస్తుంది. తీరా చూసరికి వాళ్ళు మా రిలేటివ్స్ సంసం అనుకుంటే ఫోన్ కాల్ వస్తే నేను మీరు నమ్మి రాండి అని చెప్పా. వాళ్ళు క్రిస్టియన్, వాళ్ళు క్రిస్టియన్, బైబిల్ పట్టుకోందే బయటికి పోరు వాళ్ళు. మన చేతిలో ఫోన్ ఎట్టను, వాళ్ళ చేతిలో బైబిల్ అట్ట. తీరా చూసి ఇలా తీసుకొచ్చా, తీసుకొచ్చితే ఒకటే అన్నాను ఆయన, మీ బాబుకి ఎనభై సంవత్సరాలు ఆయుష్ ఉంది, నేను ఇచ్చిన మందులు వాడండి. అదే విజయవాడలో అదే డాక్టర్లు కిడ్నీలు చేంజ్ చేయండి, లేకపోతే డయాలసిస్ పట్టిద్ది అన్నారు. వాళ్ళు అన్న మాటకి ఈయనేమన్నాడు, మూడు నెలలు నాలుగు నెలలు ఒక సంవత్సరం మందులు ఇచ్చిండు. మళ్ళీ అదే డాక్టర్ దగ్గరికి ఈ బాబుని తీసుకుపోతా వాళ్ళు అన్నారు, ఓకే అమ్మ ఆ డోనర్ ఎవరో మంచిగా వేసిన కిడ్నీ నుంచి ఇప్పుడు ఆ డాక్టర్లే పరేషాన్ అయ్యారు. కానీ ఇక్కడ మందులు వాడారు వాళ్ళు. ఇప్పుడు కూడా అబ్బాయి నెక్స్ట్ ఆ డాక్టర్లు ఏమన్నారంటే, ఈ అబ్బాయికి పెళ్లి చేసుకోవద్దు, వన్ ఇయర్ వరకే బతుకుతాడు, కిడ్నీలు మొత్తానికి ఖరాబ్ అయినాయి. ఇప్పుడు అబ్బాయి పెళ్లి చేసుకుని అబ్బాయి పా పాప పుట్టింది.
హ్మ్. ఓకే. సో, ఇంకా అంటే మీ ముందేం జరిగినాయి మిరాకిల్స్?
పిచ్చి ఆసుపత్రి ఏడుంది హైదరాబాద్లో?
ఎర్రగడ్డలో.
ఎర్రగడ్డ ఉంది. అలా ఉన్న వాళ్ళంతా పిచ్చోళ్ళేనా
మాక్సిమం అట్ట పిచ్చి ఉంటేనే వాళ్ళు అందులో జాయిన్ చేస్తారు డెఫినెట్‌గా.
కదా? వాళ్ళ ఐదుగురిని పది మందిని తీసుకొచ్చి ఒక మూడు రోజులు ఇక్కడ చూపెట్టండి. ఇక్కడ డాక్టర్ లేరుగా, ఎవరు లేరుగా, మూడు రోజులు కూర్చోబెట్టండి. ఈడ ఈయన ఆయుర్వేదం మంది ఇస్తాడు, ఆల్మోస్ట్ తగ్గిపోయింది మొత్తం.
పిచ్చి మొత్తం. సో, అంటే ఇది చెప్పడానికి రి అంటే రుజువేంటి? అంటే ఏ నమ్మకంతో అంటున్నారు?
నేను ఇద్దరిని తీసుకొచ్చాను.
ఆ! ఏం
ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా బావ ఒక ఆయన ఉన్నాడు, మా బావని
ఆ! అచ్చా!
మందుకు బానిసయ్యి మందు దొరక్క వైట్నర్ తాగటం, ఆల్మోస్ట్ పిచ్చోడు అయిపోయింది.
ఆ!
పిచ్చోడు అంటే పిచ్చిలో చాలా రకాలు ఉంటాయండి, ఒకటే పిచ్చి ఉండదు, చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ తీసుకొచ్చాను నేను, మూడు రోజులు నాలుగు రోజులు నయమైపోయింది, మంచిగా బిజినెస్ చేసుకుని హ్యాపీగా ఉన్నాడు. అతని ద్వారా పది మంది పంపుతాడు ఆయన. ఇక్కడ ఏంటంటే మీకు జర్నీ ఒకటే కష్టం అండి, జర్నీ ఒకటే కష్టం.
హ్మ్.
ఆదివారం సోమవారం ఫుల్ పబ్లిక్ ఉంటారు, ఆ పబ్లిక్ అందరూ భోజనాలు ఫ్రీ.
సో, ఇక్కడ ఇంకొకటి ఏదో పాము వచ్చి కాటేసిందని కూడా విన్నాను. ఏంటి ఆ స్టోరీ?
అవును, పిచ్చోళ్ళు అన్నందాకన్నా చూడండి, ఒక పిచ్చోడి వ్యక్తి ఇక్కడ ఉన్నాడు, తీసుకొచ్చి మూడు రోజులు ఉన్నా అని చెప్తాను.
ఆ! ఆ!
అతను కొంచెం డోసు ఎక్కువ వారం రోజులు ఉన్నాడు. పబ్లిక్ని తిడుతున్నా అందరినీ,
ఆ!
అన్వాంటెడ్గా లాంగ్వేజ్ యూజ్ చేసుకున్నారు. తీరా చూసరికి నేను గురూజీ గారిని అడిగా, ఇదొక పుణ్యక్షేత్రం అంటున్నారు, మరి ఇలాంటి వాళ్ళు ఎందుకున్నారంటే మంచి ఉంటుంది చెడు ఉంటుందమ్మా, సో కొంచెం ఒకటి ఉంది ఆయనకి ఒక పాము అనేది వచ్చి కరిసి పోవాలా, అప్పుడు పిచ్చి తగ్గిద్ది అన్నారు. అన్నట్టే పబ్లిక్ ముందే కరిసింది, ఈయన మందేసింది, పిచ్చింది. ఇక్కడ పాము వచ్చింది, వచ్చింది పాము,
పాము వచ్చిందా? ఆహా! అది కరిసింది మళ్ళీ దానికి
ఈయన విరుగుడేసింది, పిచ్చి తగ్గింది దానికి. ఇది మూఢనమ్మకం కాదు.
అంటే జనాలు ఉన్న సందర్భంలోనేనా?
బేసిక్గా బేసిక్గా నేను ఒకప్పుడు నేను కూడా నాస్తికుడిని, అంద మధ్యలోకి వెళ్ళి వచ్చింది, ఎవరినే మళ్ళీ
జనాలు ఉన్న సందర్భంలో ఎవరిని ఏమనలేదు? ఆయన వచ్చి ఆయన ఒక్కనే కాటేసి వెళ్ళిపోయింది.
అతను కాటేసి వెళ్ళింది. మేము అక్కడ నేను ఇవన్నీ చూశాను కాబట్టి నమ్మాల్సి వచ్చింది. ఇప్పుడు మీరు ఆశ్చర్యంగా చూస్తున్నారు. బేసిక్గా ఒకటండి, ఆనందం వేరు సంతోషం వేరు. ఒకటేనా? మీరు చెప్పగలుగుతారా ఆనందం ఏదో సంతోషం ఏదో? మీరు చెప్పగలుగుతారా? మీకు తెలుసా ఆనందం ఏదో సంతోషం ఏదో?
సో అది మీరు అనుభవించారు కాబట్టి చెప్పండి.
ఎస్, ఆనందం అంటే ఏమో పర్మనెంట్, సంతోషం అంటే టెంపరీ. సో మీరు ఇప్పుడు చూడలేదు కాబట్టి నేను చెప్పాను కాబట్టి సంతో సంతోషంతో ఇలా మిరాకిల్గా చూస్తున్నారు. నేను చూశాను కాబట్టి ఆనందంగా నేను చెప్పగలుగుతున్నాను. That is between difference అంతే.
ఓకే. సో ఇటువంటి మిరాకిల్స్ ఇక్కడ అంటే అద్భుతాలు చాలా జరిగినాయి అయితే.
చాలా జరిగిందండి.
ఉమ్.
అంటే ఇప్పుడు ఇదొక సంస్థ కాదు, వెళ్తాను సరే సరే, ఇదొక సంస్థ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇదొక కంపెనీ కాదు. ఈ కంపెనీకి నేను మేనేజర్ని కాదు, నేను ఏ <coughs> సారీ ఏజెంట్ని కాదు. దీనివల్ల నాకు <coughs> సారీ దీనివల్ల నాకు లాభం లేదు. నేనేంటంటే నాకు మంచి జరిగింది, మీరు కూడా వచ్చి నమ్మితేనే రండి, లేకపోతే లేదంటాను, అంతే తప్ప నేనేం చెప్పట్లే. అందరిని గుంజుకొచ్చేది లేదు, ఒక కంపెనీ కాదు, దీనికి సేల్స్ మేనేజర్ని కాదు, దీనివల్ల మాకు లాభాలు ఏం లేవు. సో చాలామంది చే రెక్కాడితే కానీ డొక్కాని పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు కూడా అదే నడుస్తుంది. భారతదేశం డెవలప్మెంట్ కానీ డెవలప్మెంట్ లేదు, ఏం లేదు. ఆడ రెక్కాడితే కానీ డొక్కాని పరిస్థితి ఈడ.
సో ఇంకొక పర్సన్ కూడా అంటే ఇంకొక మూడు గంటల్లో చనిపోతారని కూడా ఆయన చెప్పిన మూడు గంటల్లో చనిపోయినని విన్నాం ఇది.
ఎస్, ఆంబులె అంబులెన్స్లో వచ్చారు, ఈడకి అంబులెన్స్లో వచ్చారు.
అసలు అదేంటి సిచ్యువేషన్
ఇక్కడ ఒక హాస్పిటల్ నుంచి ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా డాక్టర్లు చెప్పారంట, మూడు గంటలు ఇతను చనిపోతాడమ్మా, లోన ఇన్నర్ పార్ట్స్ అన్ని ఖరాబ్ అయిపోయినాయి ఆల్మోస్ట్, ఇంకేమైనా ఉంటే చూడండి, చుట్టాలు వచ్చి మాట్లాడండి అని కళ్ళకు కనబడండి అన్నట్టు వాళ్ళు చెప్పారు. అంటే ఇక హాస్పిటల్లో, హాస్పిటల్ పేరు idea లేదు సార్, Maybe కొంచెం జరిగి వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్టు అవుతుంది కదా, ఐడియా లేదు.
హాస్పిటల్లో? Okay. So and so okay.
అంతే చుట్టాలు అందరూ వచ్చేసరికి సరే మీలాంటి నాలాంటి సరే ఇంత ఉన్నాం కదా అక్కడికే తీసుకెళ్దాం ఒకసారి అని చెప్పి ఎవరు ఏదో అన్నారంట. తర్వాత అంబులెన్స్ డ్రైవర్ చక్కగా తీసుకొచ్చేసింది. తీసుకొచ్చింది గురూజీ గారు చూపిస్తే ఆయన అన్నాడంట, ఏమైంది అన్నాడంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అడిగితే ఇలా చెప్పారు ఇలా చెప్పారంటే సరే సరే మంచిదని చెప్పేసి అతనికి ఏదో ఆయుర్వేద మందు ఇచ్చి, ఫ్రీయే మందులే, డబ్బులు కాదు ఈడ, buy one get two free కాదు, చెట్టను చూసి కాయలమ్ముడు కాదు ఈడ. ఆయన ఏదో మందు ఇచ్చేసిండు. మందు ఇచ్చేసరికి తర్వాత అదే అంబులెన్స్లో హాస్పిటల్ తీసుకెళ్ళండి అన్నాడు. ఆడికి తీసుకుపోయిన తర్వాత ఆయన కొంచెం మంచిగా లేచి ఇలా ఇలా చూస్తుంటే డాక్టర్లు అన్నారంట, చూసారా పబ్లిక్ మీ వాళ్ళు అందరు కనబడేసరికి ఆయనకి కళ్ళల్లోకి వెళ్ళి మైండ్లో పోయి రిలాక్స్ అయిపోయింది ఆయన, మనిషి మంచి జరిగిందని అన్నారంట.
<chuckles> ఆ!
ఆ మనిషి కూడా నెక్స్ట్ ఆదివారం సోమవారం వచ్చి పోతుంటారు ఆయన. అతను కూడా వీక్లీ కస్టమర్ అనమాట. Daily monthly magazine weekly magazine లాగా అతను కూడా weekly customer. First of all ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్ వద్దు, దేవుడి ఫీలింగ్ వద్దు, అంతే. అదొక్కటి ఉంటేనే మనం సేఫ్గా వెళ్తాం.
సో, ఇక్కడ అంటే రాగానే విన్నాను. ఆహ్, నువ్వు అక్కడికి అంటే ఆహ్, వెళ్ళిపోతే అంటే నీకు ఆహ్, గండం ఉంది చనిపోతావు అని చెప్పేసి గురూజీ చెప్పడము. ఆయన వినకుండా వెళ్తే ఆయన చనిపోవడం జరిగిందని చెప్పేసి రీసెంట్ లాస్ట్ వీక్. ఏదో అక్కడ దండలు కూడా కట్టినట్ట రీసెంట్‌గా. ఏంటి ఆ స్టోరీ నిజమేనా?
గురూజీ మౌనవ్రతంలో ఉన్నారంటండి.
హ్మ్.
జరిగిందైతే వాస్తవం. రోడ్ యాక్సిడెంట్ చనిపోయింది, న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. తర్వాత గురూజీ గారు అన్నట్టు ఆయన పోతు నేను పోతానంటే ఎందుకు రోజులు బాగాలేదు, ప్లస్ ఇవాళ జర్నీ కూడా మంచిగా లేదు, వెళ్ళొద్దు అన్నాడంట. ఆయన వినకుండా వెళ్ళిండంట, యాక్సిడెంట్ అయ్యి చనిపోయిండు.
అదే.
అది అందరి ముందు చెప్పిండంట. ఎంత ఒక ఐదు ఆరు వేల మంది ఉంటారు ఆ రోజు శివరాత్రి సాయంత్రం, ఫాస్టింగ్ ఇచ్చిపోయిందంట, అందరి ముందు చెప్పిండంట, వెళ్ళొద్దనే చెప్పిండు.
ఆహా! ఎళ్ళొద్దని చెప్తే ఎళ్ళిండు.
పేపర్ మీద రాసి ఇచ్చిండు మౌనవ్రతం కాబట్టి. వెళ్ళిపోయింది, యాక్సిడెంట్ అయ్యి చనిపోయింది
అబ్బా!
చెప్పిండంట. గండం ఉంది పోబాకు అని.
సో, ఇక్కడ ట్రీట్మెంటే కాదు, జనరల్‌గా ఆయన ఏది చెప్పినా కూడా డెఫినిట్‌గా అది జరుగుద్ది. ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ కాకుండా మిగతా ఏ సమస్యలున్నా.
ఇది మూఢనమ్మకంగా చూడొద్దు మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మూఢనమ్మకంగా మనం చూడొద్దండి.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఈ మీరు యూట్యూబ్లో కానీ దీన్ని అప్లోడ్ చేసిన తర్వాత కింద కామెంట్స్ పెడతారు చూడండి, కొంతమంది పెట్టేటోళ్ళు ఉంటారు కామెంట్స్. వాళ్ళు మిడి మిడిమిడి జ్ఞానంతో హితండవాదం చేస్తుంటారు. కామెంట్స్ పెట్టేటోళ్ళు మిడిమిడి జ్ఞానంతో హితండవాదం చేస్తుంటారు. అలా పెట్టేటోళ్ళు ఎక్కువ ఉంటారు, హిందువేత ఉండడు. ఎందుకంటే నేను ముస్లిమ్స్ అయ్యి హిందూ టెంపుల్కి వచ్చానంటే హిందూ నన్ను పొగుడుతుడు. ఆడ ముస్లిం క్రిస్టియన్స్ మా ముస్లిమ్స్ వాళ్ళు కొంతమంది కామెంట్స్ పెడతారు.
ముస్లిమ్స్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కామెంట్ పెట్టద్దు. ఆ పెట్టేటోళ్ళకి నేను ఏం చెప్తున్నా అంటే ఒకసారి ఇక్కడికి రాండి, ఇక్కడికి వచ్చి చూడమంటున్నా. మీకు ఏంటంటే బస్ జర్నీ, వాళ్ళ టికెట్ లేడీస్కి ఫ్రీ, మీకు ఎట్టైనా ఒక టికెటే వచ్చేది, లేదా వెహికల్తో వచ్చి ఇక్కడ చూస్తే కానీ మనకు ఆ ఎక్స్పీరియన్స్ చూస్తేనే, నేను ఒకప్పుడు నాసికిని ఎక్స్పీరియన్స్ కళ్ళ ముందు కొన్ని అద్భుతాలు నేను చూశాను కాబట్టి మీకు చెప్పాల్సి వస్తుంది.
యెస్.
ఎస్, అంటే తను చదువుకున్నాడు, డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారు, అయినప్పటికీ కూడా
నేను ఎంఏ పొలిటికల్ సైన్స్ చేశాను.
సో ఇంకోటి ముస్లిం అయినప్పటికీ కూడా ఇక్కడ అంటే కులం మతం ఎలాంటి భేదాలు లేకుండా కేవలం అంటే ఒక మనిషిగా మనము హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఎలాంటి భేదాలు లేకుండా ఆయన డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తాడు. బతికినప్పుడు ఆయన్ని మనం దేవుళ్ళలా కొలుస్తాం. సో ఇక్కడ కూడా జరిగేది అదే. సో ఫైనల్లీ ఇక్కడికి వస్తే ఎటువంటి రోగమైనా నయమవుతుంది. సో ఎటువంటి ఇబ్బందితో వచ్చినా కూడా, ఎటువంటి ప్రాబ్లమ్స్తో వచ్చినా కూడా, ఎటువంటి కష్టాలతో నష్టాలతో వచ్చినా కూడా ఇక్కడికి వచ్చి చెప్పుకుంటే డెఫినెట్గా ఆయన ఏది చెప్పినా కూడా జరుగుతుందన్న నమ్మకంతో చాలామంది వేల సంఖ్యలో అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తున్నారు. కాబట్టి సో ఇప్పటికీ చాలా మెరాకిల్స్ జరిగాయి. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి వస్తే మీకు కూడా అనుభవం అవుతుంది. ఒకసారి వచ్చి చూడండి, ఏదైనా ఇబ్బంది ఉంటే వచ్చి చెప్పుకోండి. లేదంటే ఏదన్నా ఆరోగ్యపరమైన ఏదైనా ఇబ్బంది పడుతున్నా కూడా, అటువంటి సమస్య ఉన్నా కూడా వచ్చి చెప్పుకోండి. డెఫినెట్గా ఇక్కడ అయితే నయమవుతుంది. ఇక్కడ మెడిసిన్స్ కూడా ఇస్తారు ఆయుర్వేదిక్, అది కూడా పథ్యం లెక్క మీరు వాడితే డెఫినెట్గా ఒక సర్టన్ పీరియడ్ ఆఫ్ టైం అంటే టూ మంత్స్ అవ్వచ్చు, వన్ మంత్ అవ్వచ్చు, త్రీ మంత్స్ అవ్వచ్చు, ఈ యొక్క మూడు నాలుగు నెలలు అంటే మీరు ఎన్ని రోజులు చెప్తారో అన్ని రోజులు ఆ పథ్యం చేస్తూ అది మెడిసిన్ వాడితే డెఫినెట్గా మీకు ఎటువంటి జబ్బున్నా కూడా నయమవుతుందని చెప్పేసి ఇక్కడ చాలామంది వచ్చిన పే అంటే పేషెంట్స్ కానివ్వండి, భక్తులు కానివ్వండి, అందరు చాలామంది సామాన్య వ్యక్తులు కూడా అందరూ ఇలాంటి వాటిని కూడా చెప్పడం జరిగింది. సో గత ఐదేళ్ల నుంచి తను కూడా వస్తున్నారు. అదే నమ్మకంతో చాలామంది వ్యక్తులు కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. సో ఈరోజు తానే ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను కూడా వచ్చాను. మీకు తెలియని విషయం ఏంటంటే అది కూడా నేను ఇంటర్వ్యూలో చెప్దామని ఇప్పుడు నేను కెమెరా ముఖంగానే చెప్తున్నాను. సో డెఫినెట్గా ఇక్కడ ఇలా జరుగుతుంది, డెఫినెట్గా మీరు రావాలి అని చెప్పేసి చెప్పడంతో నిన్న నైట్ చెప్పారు, ఈరోజు బయలుదేరి వచ్చేసాము. సో అది డెఫినెట్గా మీరు కూడా ఏదైనా ఇబ్బంది ఉంటే ఇక్కడికి రండి. కింద మీకు డిస్క్రిప్షన్లో కూడా డీటెయిల్స్ ఉంటాయి ప్రతిదీ కూడా. ఇక్కడికి విజిట్ అవ్వండి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడికి వస్తే డెఫినెట్గా నయమవుతుంది. ఒక నమ్మకంతోనే రండి అని చెప్తున్నాను నేను కూడా. Thank you అండి.
Okay sir.
Hello everyone guys, this is your Rahul Sipligunj.
All the best.
All the best.
All the best. Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
All the best.
All the best.
T K L.
All the best.
Telugu Kabaddi League.
All the best.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
All the best. All the best.
Telugu Kabaddi League.
Coming soon. Coming soon. Coming soon.
Coming soon.
Telugu Kabaddi.
Coming soon.
T K L. Telugu Kabaddi League.
Coming soon. T K L.
Telugu Kabaddi League. Coming soon. Telugu Kabaddi League.
Coming soon. Telugu Kabaddi League.